విజయవాడ తిరువూరులో ఆ రాజకీయం అంతా కూడా ఒక్కసారిగా హీట్ ఎక్కిందని చెప్పాలి. దాదాపు ఎమ్మెల్యే ఒక సైడు, ఎంపీ ఒక సైడు, ఒకే కాన్స్టిట్యున్సీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే, ఎంపీ ఇటువంటి గొడవలు కావచ్చు, అనేక విమర్శలతో ఎందుకు చేయబోతున్నారు, అసలు దీనికి ఉన్నటువంటి పులి స్టాప్ ఎక్కడా అంటూ కూడా సోషల్ మీడియాలో చర్చగా మారిందని చెప్పొచ్చు. అయితే కేశినేని చిన్ని కేశినేని ఎమ్మెల్యే ఉన్నటువంటి దూరంగా కావచ్చు, నియోజకవర్గంలో కేశినేని చేసినటువంటి శివనాథ్ సుడిగాలి పర్యటనలో తను ప్రెస్ మీట్లలో అనేకమైనటువంటి కీలక వ్యాఖ్యలు చేశారు. నేను కట్టర్ తెలుగుదేశం పార్టీ కార్యకర్తను, తెలుగుదేశం పార్టీ నాయకుణ్ణి, నేను వాళ్ళలాగా వీళ్ళలాగా వైసీపీ కోవట్టులాగా నేను ఎక్కడా కూడా పనిచేయను అని చెప్పేసి విమర్శలు చేయడం అయితే అసలు ఒక్కసారి ఏపీ రాజకీయం అంతా కూడా హీట్ ఎక్కిందని చెప్పొచ్చు. రెండుగా చిన్న తెలుగు తమ్ముళ్ళు తిరువూరు నియోజకవర్గంలో విజయవాడ ఎంపీ కేశినేని శివనాథ్ రెడ్డి సుడిగాలి పర్యటన. విసన్నపేట పర్యటనలో ఎమ్మెల్యే తిరువూరు మండలంలోని గ్రామీణ ప్రాంతాల్లో అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు, వాటి మీద సమీక్ష సమావేశంలో పాల్గొన్నటువంటి ఎంపీ చిన్ని మీడియా సమావేశంలో చిన్ని మాట్లాడుతున్నటువంటి మాటలు ఇవి. కేశినేని నా ఫోటో పెట్టుకున్న వాళ్ళకి చిన్ని అనే ఆయన పదవులన ఇవ్వలేదు, నేను ఇవ్వను. కేశినేని నాని ఫోటో ఇంతకు ముందు తెలుగుదేశం పార్టీలో పెట్టుకోను, తప్పు లేదు. కానీ నా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, నా యువనేత నారా లోకేష్ని గత ఎన్నికల్లో సమయంలో దారుణంగా వ్యాఖ్యానించి ఆయన మా అందరికీ శత్రువు అయ్యారంటూ కూడా తను కామెంట్ చేశారు. వాళ్ళు వైసీపీ కోవట్లు, అటువంటి కోవట్లకు సచిన పదవులు ఇవ్వను, మేము కరుడుగట్టిన తెలుగుదేశం నాయకులం. నేను పొద్దున్నే పేర్ని నానితో, మధ్యాహ్నం దేవినేని అవినాష్తో, సాయంత్రం కేశినేని నానితో, రాత్రికి స్వామిదాస్తో కాపురం చెయ్యనంటే చెయ్యను. నాకు తెలిసిందల్లా ఒకటే, టీడీపీ పార్టీ, టీడీపీ కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ. నేను ఎంపీగా నించొని నా మీదే పోటీ చేసిన వ్యక్తికి పుట్టినరోజు శుభాకాంక్షలు ఎలా చెప్పను? నా కోసం కార్యకర్తలు పోరాడితే కార్యకర్తలు మధ్యలోనే సముద్రంలో వదిలేసే వైసీపీ నాయకులు లెక్క నేను కానే కాదు. నేను చట్టాపట్టాలు వేసుకున్నటువంటి నాయకుని అసలే కాను. విజయవాడ ఉత్సవ్ అనే కార్యక్రమాన్ని చేయడానికి నాకెంతో ఖర్చు ఉన్నది, అయినా సరే నేను వెనుకాడలేదు. నా యొక్క సొంత డబ్బుతో అప్పు తీసుకొని మరి నేను విజయవాడ తిరువులో ఉన్నటువంటి ప్రాంతాల్లో తను పాదయాత్ర కావచ్చు, లేదంటే సమీక్ష ఏదైతే డెవలప్మెంట్ పని మీద ఉన్నటువంటి సమీక్ష నిర్వహించాలో తన ప్రెస్ మీట్లో మాట్లాడినటువంటి మాటలు ఇవి. ఒక్కసారి తను ప్రెస్ మీట్లో మాట్లాడినటువంటి వీడియోలు కొన్ని ఉన్నాయి, ఒక్కసారి చూద్దాం.
మధ్యాహ్నం పేర్ని నాని దగ్గర, సాయంత్రం కేశినేని నాని దగ్గర. నేను కాంప్రమైజ్ అయ్యే నాయకుడిని కాదు. నేను విజయవాడ ఉత్సవం చేశాను అంటే నేను
చూసారా ఫ్రెండ్స్, విజయవాడకు ఉత్సవం చేసినా సరే నేను ఎంతగానో
ఎంత భారీ నష్టంతో విజయవాడ ఉత్సవం చేశానో మీ అందరికీ తెలుసు. నా జేబులో డబ్బులు పోతాయని దానికే ఉంటాను కానీ నేను 4 సంవత్సరాల నుంచి తిరువూరులో సేవా కార్యక్రమాలు చేసుకుంటా నేను ఎన్నో కోట్లు ఖర్చు పెట్టిన వ్యక్తిని నేను. ఆఫ్టర్ ఆల్ ఒక 5 లక్షలు 10 లక్షలకి ఎవరో ఆరోపణ చేస్తే ఇవాళ
కానీ తన మీద ప్రధానంగా ఉన్నటువంటి నింద ఏంటంటే నాకు ఎమ్మెల్యే టికెట్లకు కావచ్చు, లేదంటే నాకు టికెట్ రావడానికి ఈ చిన్ని అనే ఎవరైతే శివనాథ్ అనే నన్ను ఎవరైతే ఉన్నారో నాకు 5 కోట్లు ట్రాన్స్ఫర్ చేయవలసిందిగా కోరుతున్నానని చెప్పేసి నా దగ్గర నుంచి 5 కోట్లు కూడా ట్రాన్స్ఫర్ చేసిన దానికి ఉన్నటువంటి ఐసిఐసిఐ బ్యాంకు ఖాతాకు సంబంధించినటువంటి స్టేట్మెంట్ ఇది. ఆ స్టేట్మెంట్ కూడా తన పిఆర్ టీం నుంచి రిలీజ్ చేశారు. 2024 ఎన్నికల్లో తిరువూరు టీడీపీ టికెట్ కోసం కేశినేని శివనాథ్ చిన్ని అనే వ్యక్తి నన్ను 5 కోట్లు అడిగినప్పుడు నా అకౌంట్ నుంచి 2014 ఫిబ్రవరి 7వ తారీఖున 20 లక్షలు, ఫిబ్రవరి 8వ తారీఖున 20 లక్షలు, ఫిబ్రవరి 14వ తారీఖున 20 లక్షలు ట్రాన్స్ఫర్ చేసినట్లుగా సమాచారం ఉంది. ఈ వివరాలు ఫోరంలో ఉన్నటువంటి శివనాథ్ పిఏ మోహన్కి ఇచ్చి వచ్చి తీసుకొని పోయారట. అయితే 50 లక్షల గురించి గొల్లపూడిలో ఉన్నటువంటి నా మిత్రులు ఇచ్చినటువంటి 3.5 కోట్ల రూపాయల గురించి నేను రేపు మాట్లాడతాను. దీని మీద మనం నిజ నిర్ధారణ పార్టీ యొక్క కార్యక్రమాలు కావచ్చు, పార్టీలో ఉన్నటువంటి పెద్దలు నిర్ణయించాలని చెప్పేసి తను ఓపెన్ ఛాలెంజ్ చేశారు. అయితే ఈ యొక్క రాజకీయం కొంచెం హీట్గానే ఎక్కిందని చెప్పొచ్చు. ఎందుకంటే ఎమ్మెల్యే కావచ్చు, ఎంపీ కావచ్చు, తన మీద వచ్చినటువంటి ఆరోపణలు చూడొచ్చు. టీడీపీ ఎమ్మెల్యే సంచలన ఆరోపణలు. కేశినేని చిన్నిపై టీడీపీ ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు సంచలన ఆరోపణలు చేశారు. 2024 ఎన్నికల్లో తిరువూరు టికెట్ ఇప్పించేందుకు కేశినేని దగ్గర 5 కోట్లు అడిగారని ఆరోపించారు. తన అకౌంట్ నుంచి 3 దఫాలుగా 60 లక్షలు ట్రాన్స్ఫర్ చేశారని, కేశినేని పిఏ రూపాయలు 3.50 లక్షలు ఇచ్చారని, మిగతా 3.5 కోట్లు ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి వాళ్ళ పిఏలకు ఇచ్చి తీసుకొని పోయారని చెప్పేసి తను అంటున్నారు, ఎమ్మెల్యే అంటున్నారు. కానీ నా మీద వచ్చేటువంటి ఆలోచనలన్నీ కూడా అన్ని ఫేక్ అంటూ కూడా తను చేశారు. కేశినేని చిన్ని కొలికపాటిపై అధిష్టానం ఫైర్, వీళ్ళిద్దరి పైన కూడా ఫైర్ అయింది. నేను ఏదో కేవలం పార్టీకి పరంగా లేదంటే ఇంకేదైనా పరంగా నించున్నటువంటి నేను అసలు ఈ యొక్క నాయకులకు కావచ్చు, లేదంటే చిన్న చిన్న నాయకులకు, పెద్ద పెద్ద నాయకులకు నేను ఎటువంటి విధంగా కూడా నేను మాట్లాడను, లేదంటే నేను ఇంకేం మాట్లాడనంటూ కూడా తను చెప్పారు. కానీ Hit TV ప్రేక్షకులు కూడా గమనించాలి, అక్కడ ఉన్నటువంటి ప్రాంతీయ ఉన్నటువంటి రాజకీయాలు ఏంటి, లేకపోతే ఎవరు ఎమ్మెల్యేనా ఎంపీయా, లేదంటే డెవలప్మెంట్ పనులు ఎవరెవరు తీసుకొస్తున్నారో, లేదంటే నిజమైనటువంటి నాయకులు ఎవరో ప్రజలను ఆకాంక్షించిన తర్వాత వాళ్ళు గెలిపించారు తప్ప ఈ యొక్క డబ్బు రాజకీయం కావచ్చు, మతపరమైనటువంటి రాజకీయాలు ప్రజలకు ఇంట్రెస్ట్ లేవు. భారీ మెజార్టీ కూటమి ప్రభుత్వాన్ని గెలిచినటువంటి విషయం తెలిసిందే. భారీ మెజారిటీతో అసలు ఒక 11 సీట్లకు తను ఎంతవరకు తనను నాశనం చేసిన వైఎస్ఆర్సీపీ ఉన్నటువంటి పార్టీ అధిష్టానంని సర్వనాశనం చేశారని వాళ్ళు అనుకున్నా కూడా వీళ్ళలో ఒక ఫైర్ కనుక మొదలైతే మళ్ళీ తారాస్థాయికి చేరిపోతే అక్కడ ఉన్నటువంటి పార్టీ వర్గాలు ఉన్నటువంటి రెండు తమ్ములు, అంటే టీడీపీలో ఉన్నటువంటి ఫాలోవర్స్ ఉన్నా సరే ఎంపీకి ఉన్న ఫాలోవర్స్ ఎంపీకి ఉంటారు, ఎమ్మెల్యే గారికి ఉన్నటువంటి ఎమ్మెల్యే గారికి ఫాలోవర్స్ ఉంటారు. కానీ వీళ్ళంతా సమిష్టిగా కూర్చొని మాట్లాడుకుంటే జరిగేటువంటి పరిణామాల్లో వీళ్ళంతా ఒకరి మీద ఒకరు విమర్శలు చేసుకుంటా ఉంటే అది కాస్త పార్టీ ప్రతిష్టను భంగం కలిగించే విధంగా ఉంది. ఇప్పటికే పర్మిషన్ తీసుకున్నటువంటి నాయకులు తనకున్నటువంటి నాయకులతో కావచ్చు, తనకున్నటువంటి ఫాలోవర్స్తో మీరు డెవలప్మెంట్ పనులు మాత్రమే చేసుకోవాలి తప్ప మీరు ఎవరు కూడా చేయ అవసరం లేదని చెప్పేసి తీవ్రంగా ఖండించినటువంటి పరిస్థితి తెలిసింది. కానీ కేశినేని దగ్గర ఉన్నటువంటి విషయాలు కావచ్చు, లేదంటే తనకు ఇచ్చినటువంటి ఆ వాగ్దానాలు కావచ్చు, తను చేసినటువంటి ఆరోపణలు, ఇద్దరు ఆరోపణలు చేసినటువంటి ఆరోపణలంతా కూడా దేనికి సంకేతం? తెలుగు పార్టీ నాయకులకు కావచ్చు, తెలుగుదేశం పార్టీ నాయకులకు కావచ్చు, తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి కీలకంగా పనిచేసేటువంటి కార్యకర్తలకు ఇది కాస్త కొంచెం డిస్కరేజ్ చేసేటువంటి అంశం కాబట్టి దీన్ని ఎవ్వరు కూడా మాట్లాడొద్దు. మీరు అందరూ అధిష్టానం మేరకు వచ్చిన తర్వాత మీ మీద రేపు పొద్దునటువంటి అధిష్టాన కమిటీ వేసిన తర్వాత దీని మీద చర్చోపచర్చలు జరిగేటువంటి అవసరం ఉంది. కానీ విజయవాడ ప్రాంతం కావచ్చు, తిరువూరులో ఉన్నటువంటి ఎన్నికల సమయంలో చేసినటువంటి ట్రాన్స్ఫర్ తను బట్టబయలు చేయడము, లేదంటే వాళ్ళ మిత్రుల దగ్గర వాళ్ళ పిఎల్ దగ్గర వచ్చి డబ్బులు తీసుకురాకపోవడము, తను నేను డబ్బులు ఇచ్చాను, ఇదిగో నా ప్రూఫ్స్ అని ఈ బ్యాంక్ స్టేట్మెంట్లు శ్రీనివాసరావు చెప్పడం అంతా కూడా కొంచెం ఈ బీజేపీలో కావచ్చు, లేదంటే టీడీపీలో కావచ్చు, లేదంటే అక్కడ ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ఉన్నటువంటి జనసేనలో కూడా కొంచెం రాజకీయం అంతా కూడా ఒక్కసారి వచ్చింది. ఈ వీడియోలో కూడా నేను కేవలం రాజకీయ పరంగా మాత్రమే ఎదుర్కొంటాను, ప్రజలకు నేనేంటో తెలుసు, నా యొక్క విధి విధానాలు తెలుసు, నేను కేవలం డెవలప్మెంట్ మీద మాత్రమే పనిచేస్తాను, వైసీపీలకు కోవట్ల లేదంటే కోవట్ల పనిచేయనంటూ నేను కట్టర్ తెలుగుదేశం పార్టీ వారిని అని చెప్పేసి కూడా దీంట్లో ఉంటున్నారు. కానీ ఎమ్మెల్యేని కలుపుకొని పోవడమా, లేదంటే అక్కడ నుంచి కౌన్సిల్ని కలుపుకొని పోవడమా, అందరూ ఎంపీలు కావచ్చు ఎమ్మెల్యేలు కావచ్చు కలిసి కట్టుగా పోతేనే డెవలప్మెంట్ జరుగుతాయి తప్ప ఎవరికి మీద వారు బురద చల్లే ప్రయత్నం చేయొచ్చు. కానీ ఇంకేదన్నా చేస్తే మాత్రం పార్టీని రెండుగా చీల్చేటువంటి అవకాశం ఉంది. ఇప్పటికే చెప్పారు హెడ్లైన్స్లో, రెండుగా విడిపోయిన తెలుగు తమ్ముళ్ళని చెప్పేసి స్టేట్మెంట్లతో పేపర్ న్యూస్లు కావచ్చు, డెస్క్లో ఉన్నటువంటి అంతా జర్నలిస్ట్ అంతా గమనిస్తున్నారు. వెబ్సైట్లలో తమ గురించి ఈ విధంగా రాస్తుంటే తెలుగుదేశం పార్టీ కొంచెం ఆగ్రహం వ్యక్తం చేసి వాళ్ళకు ఉన్నటువంటి కమిటీని పిలిపించి వాళ్ళ మీద ఎటువంటి చర్యలు తీసుకుంటారో రేపు మనకు క్లుప్తంగా తెలియబోతుందని చెప్తున్నాం.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు.
ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.